హాయ్, నమస్తే. ప్రధాన ఎన్నికల కమిషనర్, ఎన్నికల కమిషనర్ల నియామక ప్యానెల్ బోర్డు నుంచి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిని తప్పించడాన్ని సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్ను విచారించబోనని సీజేఐ జస్టిస్ ఖన్నా తప్పుకున్నారు. ఈ కేసును మంగళవారం సీజేఐ జస్టిస్ ఖన్నా, జస్టిస్ సంజయ్ కుమార్ల ధర్మాసనం విచారించింది. గతంలో జడ్జిగా ఉన్న జస్టిస్ ఖన్నా ఇటీవల ప్రధాన న్యాయమూర్తిగా నియమితులైన నేపథ్యంలో తనకు సంబంధించిన కేసును తానే విచారించాల్సిన పరిస్థితి ఏర్పడిన నేపథ్యంలో ఈ కేసు నుండి ఈ కేసు నుండి సీజేఐ గారు తప్పుకున్నట్లు తెలుస్తుంది. ధర్మాసనంలో నేను లేని బెంచ్కు ఈ కేసును బదిలీ చేస్తున్నట్లు సీజేఐ గారు ప్రకటించారు. మీరు కొనసాగినా తమకు ఎటువంటి అభ్యంతరం లేదు అని senior lawyer Gopal Shankar Narayanan, lawyer Prashant Bhushan చెప్పిన సీజేఐ గారు తన నిర్ణయాన్ని మార్చుకోలేదు. CEC ఈసీ నియామకాలకు సంబంధించిన చట్టంలో గత ఏడాది మార్పులు చేస్తూ కేంద్రం తెచ్చిన చట్టంలోని సెక్షన్ సెవెన్కు సంబంధించిన చట్టబద్ధతను సవాలు చేస్తూ పలువురు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఈ కేసు నుండి సీజేఐ గారు తప్పుకున్నారు. అంటే ఈ కేసును ఎవరు విచారించినా పెద్దగా ఉపయోగమేమీ ఉండకపోవచ్చు. కేంద్రం యొక్క చర్యలను సమర్థిస్తూ తీర్పులు వెలువడే అవకాశం ఉంటుంది. దీన్ని మేనేజ్ చేయడం అంటారు. CEC ఈసీలను ఒక పార్టీకి సంబంధించిన నాయకులు నియమించడం అనేది సమంజసం కాదు. CEC ఈసీలను నియమించే ప్యానల్ నుంచి సీజేఐ గారిని తప్పించడం అనేది కరెక్ట్ కాదు. CEC ఈసీ నియామక ప్యానెల్లో ప్రధానమంత్రి, హోమ్ మినిస్టర్, ప్రతిపక్ష నేత ఉంటారు. అంటే ఇద్దరు అధికార పక్షానికి చెందినవారు, అంటే అధికార పార్టీకి చెందినవారు ఇద్దరు సభ్యులు ఉంటారు. అటువంటప్పుడు ప్రతిపక్ష నేత యొక్క సలహాలకు, సూచనలకు, నిర్ణయాలకు విలువేమి ఉంటుంది? అధికార పార్టీకి చెందిన నాయకులే ఈసీలను, సిఈసీలను నియమించుకుంటారు. సిఈసీలు, ఈసీలు కూడా వారికి అనుకూలంగానే పనిచేస్తారు. అందుకు ఉదాహరణ లోక్సభ ఎన్నికలు, వివిధ రాష్ట్రాలకు జరిగిన అసెంబ్లీ ఎన్నికలు. ఏ విధంగా అయితే అవకతవకలు జరిగాయో, ఏ విధంగా అయితే పోలైన ఓట్ల కంటే అధికంగా లెక్కించారో, ఏ విధంగా అయితే రాత్రి పోలింగ్ అధికంగా నమోదైన దగ్గర బీజేపీ అధిక మెజార్టీతో విజయం సాధించిందో, ఏ విధంగా అయితే రాత్రి పోలింగ్ అధికంగా నమోదైన చోట్ల బీజేపీ ఎన్డీఏ కూటమి అధిక మెజార్టీతో విజయం సాధించిందో, పెద్ద రాష్ట్రాల్లో బీజేపీ ఎలా విజయం సాధిస్తుందో దేశం మొత్తం చూస్తున్నారు. CEC ఈసీలు సుప్రీంకోర్టు తీర్పులను గౌరవించడం లేదు. ఈసీ యొక్క నియమ నిబంధనలను పాటించడం లేదు. వారికి నచ్చింది చేసుకుంటూ పోతున్నారు. అధికార పార్టీకి, ఎన్డీఏ కూటమికి అనుకూలంగా పనిచేస్తున్నారు. ఎన్నికల నిర్వహణలో కోర్టులు జోక్యం చేసుకోకూడదు అనే ఒక నిబంధన ఈసీలకు, సిఈసీలకు ఒక వరంగా మారింది. దీన్ని వారు బాగా ఉపయోగించుకుంటున్నారు. సుప్రీంకోర్టు, కోర్టులు ఎన్నికల నిర్వహణలో జోక్యం చేసుకోకపోయినా ఎన్నికల నిర్వహించిన తీరుపై, ఎన్నికల్లో జరుగుతున్న అవకతవకలపై, ఎన్నికల రూల్స్ను అధిగమిస్తున్న విధానంపై కోర్టులు ప్రశ్నించాలి కదా. ఇవేమీ చేయకుండా not before me అంటే ఎలా? ఎవరికి వారు ఇలా తప్పించుకుంటే ఎలా?
ప్రజా తీర్పును కాదని ఈవీఎంల ద్వారా అధికారాన్ని చేపడుతుంటే చూస్తూ ఊరుకుంటే ఎలా? దేశంలో, రాష్ట్రాలలో నియంత ప్రభుత్వాలు ఏర్పడతాయి. ఒక రష్యాలాగా, ఒక ఉత్తర కొరియాలాగా మారథాన్ ప్రభుత్వాలు ఏర్పడతాయి. ప్రజాస్వామ్యానికి ఇది ప్రమాదం. ఇది ప్రజల తీర్పు కాదు, ఈవీఎంల తీర్పు. ఈవీఎంల ద్వారా అధికారంలోకి వస్తున్నారు. దీన్ని అడ్డుకోవాల్సిన అవసరం ఉంది. ఇది కోర్టుల ద్వారా సాధ్యపడుతుంది.